హాయ్ అండి, welcome back to my channel. So simple and టేస్టీగా చికెన్ లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలో అయినా రైస్లో అయినా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్ డిష్ అనమాట. సో దీనికోసం నేనైతే ఇక్కడ two fifty grams of chicken liver అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసి తీసుకొచ్చారనమాట. సో ఈ విధంగా కట్ చేస్తేనే చాలా బాగుంటుందండి. సో దీన్ని ఫస్ట్ కూల్ వాటర్తో ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత కొంచెం మీడియం సైజ్ కొంచెం మీడియం హాట్ వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పెట్టేసి తర్వాత అయితే తీసేయాలి. ఒక సపరేట్ ఒక బౌల్లోకి తీసేయాలండి. ఎక్కువసేపు హాట్ వాటర్లో పెట్టకూడదనమాట. సో మరీ అవి మెత్తగా అయిపోయి టేస్ట్ అనేవి బాగోవు. సో అందుకనేసి టూ టు త్రీ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా బ్లడ్ అలాంటిది ఉంటే ఆ వాటర్లో వచ్చేస్తుంది అనమాట. సో మనకైతే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా ఈ వాటర్. సో తర్వాత ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. సో హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజులో ఉండే ఆనియన్ని వేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకుని కూడా వేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపు అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన ఉంటే టేస్ట్ అనేది బాగోదు. అందుకనేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ లివర్, దాన్ని అయితే దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైన లిడ్ అనేది క్లోజ్ చేయండి. సో లేదంటే ఇవి ఎగ్ టప్పు టప్పు అంటూ సౌండ్ వస్తుందన్నమాట, ఎగురుతుంటాయి. అందుకనేసి ఇవి బాగా దగ్గర పడిన తర్వాత సో ఇప్పుడు దీంట్లో అయితే రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ one tablespoon of red chilli powder అయితే యాడ్ చేశాను. మనకు ఇంకా కొంచెం స్పైసీ కావాలి అంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అలాగే ధనియా పౌడర్ వేసుకున్నాం కదా, గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ అనేది చూసి వేసుకోండి. సో బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. రోటీలో అయినా రైస్లో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you thank you for watching. Bye.